ఏమండి ఉషమ్మ గారు ఏం చేస్తున్నావు వంటగదిలో?
మీకు అన్నం పెడుతున్నాగా.
అన్నం పెడుతున్నావా? టిఫిన్ ఈ రోజుగా అన్నమే టిఫిన్.
నువ్వు రాత్రి పోయి ఇప్పుడు వచ్చినావు తొమ్మిదిన్నరకి. ఒకదానికి రాత్రి పోయింది పోయి
అంటే రాత్రి పోయింది ఎవరి కోసం? మీకోసం కదా మేము పోయింది.
మాట అనొద్దని చెప్పి.
నీకోసం వెలసింది హృదయ మందిరం.
పప్పు కదా, ఇగో పప్పు వేస్తున్నా.
ఈరోజు మా ఇంట్లో ఉండి టిఫిన్ అయితే లేదు.
ఈ పప్పులో ఈ పప్పు కూడా కుక్కర్లో మొత్తం అడుగు మాడితే పై పై తీసి మళ్ళీ ఇల్లు ఇల్లు ఉడికించిన. ఇవాళంతా అసలు బాగా గోంగూర, ఎర్ర గోంగూర,
టెన్షన్ వారం గోంగూర. వావ్, మా ఇంట్లో కాసిన గోంగూర అండి ఇది.
ఎర్ర గోంగూర,
ఎలాంటి మందు లేదు ఇందులో.
గోంగూర,
సూపర్ టేస్ట్ ఉంటుంది గోంగూర. ఆంధ్ర మాత అంటారు గోంగూరని.
ఇలా గోంగూర పప్పు. ఇది కూడా గోంగూర పప్పే.
నీకోసం. ఓకే, thank you.
గోంగూర పప్పు, టమాటాలు లేవు ఇంట్లో, ఏమి లేవు, కూరగాయలు లేవు.
తీసుకొస్తాను తర్వాత. పోయి
ఏదో అట్లా చేసా లైట్గా రైసే. ఇయ్యాలన్న దోశలకి నానబోద్దామా?
పోయి నాన్న పోయి హీటు పడుతుంది ఇది సిమెంట్ పిల్లలు ఇల్లు.
చోటలు చూసిన ఎట్టొస్తున్నాయా? ఏ అట్ట కాదు, స్టవ్ దగ్గర ఉంటే ఎండాకాలం ఊరికే ఈటు కొడుతుంది అంటాడు. ఇల్లు చూద్దాం
నీకోసం వెలసింది హృదయ మందిరం, నీకోసం వెలసింది హృదయ నందనం, నీకోసం వెలసింది ప్రేమ మందిరం,
ఇక్కడ నీకోసం వెలిసి
సింది హృదయ నందనం.
కూర్చో.
చెత్త బండి వచ్చిందమ్మో, చెత్త పొడి చెత్త తడి చెత్త వేయండమ్మో.